రానున్న నాలుగు రోజుల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీగా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసింది. ఏదైతే తెలంగాణ స్టేట్ లో ఇప్పటికే కామారెడ్డి, కరీంనగర్, ఏదైతే మెదక్, రంగారెడ్డి జిల్లాలు ఉన్నాయో ఈ నాలుగు జిల్లాలకు వాతావరణ శాఖ హెచ్చ రెడ్ అలర్ట్ జారీ చేయడం జరిగింది. ఏదైతే ఏపీ ఉందో ఏపీలో కూడా పల్నాడు, ప్రకాశం జిల్లాల్లో మరికొన్ని జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ కూడా హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఏదైతే ఆ వాతావరణ శాఖ హెచ్చరి హెచ్చరికలు జారీ చేసినటువంటి జిల్లాలు ఉన్నాయో ఆ జిల్లాలోని అధికారులకు ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసి లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలను అప్రమత్తం చేయాల్సిందిగా, వాళ్ళను సురక్షిత ప్రాంతాల్లోకి తరలించాల్సిందిగా ఆ హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. ఇప్పటికే కామారెడ్డి జిల్లా మొన్నటికి మొన్న భారీ వర్షాలు వర్షాలు కురవడం ద్వారా నీటి మునిగి అంతా వాత వరదలు వచ్చి మొత్తం మునిగిపోవడం జరిగింది. అదే కామారెడ్డి జిల్లాకు మళ్ళీ రెడ్ అలర్ట్ జారీ చేశారు వాతావరణ శాఖ. అక్కడ అధికారులు కూడా ఈ మొన్న జరిగినటువంటి ఘటనలు మళ్ళీ జరగకుండా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇప్పటికే కామారెడ్డి జిల్లా కూడా మళ్ళీ పనులు ఏవైతే స్టార్ట్ చేశారో వాటిని కూడా ఆపేసి లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలను కూడా సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. అయితే ఇప్పటికే ఎవరైతే ఉన్నారో సీఎం వరద వరద బాధిత ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఎస్డిఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలను పంపించినప్పటికీ కూడా వరద తీవ్రత అనేది ఎక్కువగా ఉండటం అయితే మనం చూడొచ్చు. దాదాపు మొన్న మెదక్లో అయితే తీవ్రంగా వర్షపాతం నమోదవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళు కూడా ముందే అప్రత అప్రమత్తం అయ్యి వరద వరద ప్రాంతిత ప్రాంతాలు ఉన్న ప్రజలను కూడా లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వారిని బయటికి తీసుకురావడం జరుగుతుంది. ఇదైతే మన హైదరాబాద్ నగరంలో కూడా కొంచెం ఏదైతే జల్లుతో కూడిన వర్షాలు కురుస్తాయని అయితే వాతావరణ శాఖ హెచ్చరించడం జరిగింది. చూడొచ్చు మనం నిన్నటి వరకు కూడా వాతావరణం చాలా నార్మల్ గానే ఉన్నప్పటికీ నిన్నటి రాత్రి నుంచి కూడా వర్షం నమోదవడం చూడొచ్చు. నగరంలో హైదరాబాద్ నగరంలో ఇప్పటికే అక్కడక్కడ వర్షం అనేది నమోదయ్యి అధికంగా వర్షం పడడం వల్ల కొన్ని ప్రాంతాలు కూడా మునిగిపోవడం అయితే నిన్న రాత్రి మనం చూసాము. దానికి సంబంధించి ఏదైతే ఇప్పటికీ హెచ్డి ఏదైతే జిహెచ్ఎంసి, హెచ్ఎండిఏ ఉన్నారో వాళ్ళందరూ కూడా అధికారులు అప్రమత్తం అయ్యి లోతట్టు ప్రాంతాలకు ముందుగానే వెళ్ళి ఆ లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలను కూడా సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఇప్పటికీ ఎలాంటి ఘటనలు జరగకుండా కూడా వాళ్ళు చర్యలు తీసుకుంటున్నారు. అయితే ఇప్పుడు మొన్నటి మొన్న మునిగినటువంటి ఏవైతే సికింద్రాబాద్ సైడ్ ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాల్లో ఉన్న అమీర్పేటలో ఉన్న లోతట్టు ప్రాంతాలను కూడా అధికారులు వీక్షించి అక్కడ ఉన్నటువంటి ప్రజలను కూడా అప్రమత్తం చేస్తున్నారు. అయితే ఇప్పటికే ఏదైతే హైడ్రా కానీ జిహెచ్ఎంసి వీళ్ళ అధికారులు ఎవరైతే ఉన్నారో ఇప్పటికే కావాల్సినటువంటి సదుపాయాలను కూడా వాళ్ళు కుదుర్చడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే వాతావరణ శాఖ నాలుగు రోజుల పాటు వర్షం ఇదే తీవ్రతను కూడి భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని అయితే హెచ్చరించడం జరుగుతుంది. ఇప్పటికే వాతావరణము నల్లటి మేఘాలతో కూడిన వర్షాన్నితో కూడా కురుస్తుంది. అయితే వాతావరణం మార్పులు చెందడంతో అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. ప్రజలు కూడా అప్రమత్తం అయ్యి లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలు సురక్షిత ప్రాంతాలకు వెళుతున్నారు. అయితే దీనికి సంబంధించి ఏదైతే వర్షాలు కురుస్తాయో నాలుగు రోజుల పాటు సురక్షిత ప్రాంతాల్లోనే ఉండాల్సిందిగా అధికారులు ప్రజలకు సూచిస్తున్నారు. కెమెరామ్యాన్ నరేందర్ తో Nagavani, Hit T V, Hyderabad.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.